హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ పదమూడు గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తిథి సప్తమి, రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం పుబ్బ, తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. యోగం వజ్రం, సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. కరణం గరజి, ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు. తదుపరి వణిజ, రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక నిమిషం నుండి ఒంటి గంట ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల నలభై ఒక నిమిషం వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి వృషభం, చంద్రరాశి సింహం. సూర్యోదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఒక నిమిషం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.